కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నిర్మాణ దశలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి సిరిపిరెడ్డి సూర్యనారాయణ పది ట్రాక్టర్ల ఇసుక, కోన గోవింద్ ముప్పై వేల రూపాయలు, ఎర్ర సత్యబాబు పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడంతో వారిని వారితో పాటు క్షేత్ర నిర్మాణంలో సహకారం అందించడానికి ముందుకు వచ్చిన టి రాయవరం సర్పంచి తటవర్తి సుబ్బారావు, కిలాడి బాబ్జీ, కందా కామరాజు, వంగల వంగల కృష్ణకిషోర్, బాల త్రిపుర సుందరి దంపతులను ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన చాట్ల పుష్పారెడ్డి, పత్తి రమణ, గోగుల వెంకటేశ్వరరావు, వెలుగురి హరేరాము, పుష్పాల వెంకటరమణ, పచ్చారి సూర్యప్రసాద్, చిలకమర్తి వీరభద్రం, మేడిద నాగాంజనేయులు, నేతి శ్రీనివాసులు ఆధ్వర్యంలో జై శ్రీరామ్ శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. భక్తులు సాధ్యమైనంత వరకు సహకారం చేసి శ్రీరాముని పాదసేవలో భాగస్వాములు కావాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ సందర్భంగా భజన బృందాలు భజన కీర్తనలు ఆలపించగా భక్తులు ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మదినే దుర్గా, వనపర్తి గణేష్, గానాల గంగాధర్, వెదురుపాక అప్పన్న బాబు, రావుల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సహకారం ఉంటేనే కానీ ఇటువంటి రామాలయం రామశాస్త్రం తయారు చేయలేము. అందుకు రాయారం దొరగారిని కూడా ఏ కార్యక్రమం ఉన్నా అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంటాడు వారిని ఆ రాముడు వెళ్ళవెల్ల కాపాడుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఎలా చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈయన కళాకారుడు రామాలయం కట్టడం కూడా ఆయన హస్తం కూడా ఉంది. అందుకు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని శ్రీరాముడు వెళ్ళవెల్లా కాపాడు రక్షించగాక. జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దైవ కార్యక్రమంలో ముందుండే వ్యక్తి వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరాముడు వెళ్ళవెల్లా కాపాడు రక్షించుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దైవ భక్తులు బ్రాహ్మణులు హిందూ మతం అంటే మహాపిచ్చి. అందుకు మన ఆంధ్ర భద్రాద్రికి
పాడేము ఆనందమే పొందేము, తలయాడేము.
మనకి చరిత్రలో నిలిచిపోయేలాగా దీన్ని డెవలప్ చేశారు. దానికి నేను ఎంతో కొంత నా నా సహకారం చూపిస్తాను. నాతో పాటు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల వారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీనికి సహకరించి చాలా వైభవంగా దీన్ని నిర్మాణం జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఈ నిర్మాణ కార్యక్రమంలో మమ్మల్ని కూడా సభ్యులుగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీనికి కావాల్సిన సహాయం నాకు అందినంత మటుకు నేను చేస్తానని ఏకగా చెప్తున్నాను.